మాయా మా మా అమ్మ వస్తుందంట. సొరకాయ ఏమన్నా ఉందా కోసి ఒక అర కేజీ వంకాయలు కోసుకొద్దామా?
కోసుకొద్దాం.
రండి. అయ్యగారు అయితే వెళ్తున్నారు. ముందు ముందు సొరకాయ చూసి వస్తారా? ముందు సొరకాయ చూడండి, తర్వాత వంకాయలు కోసుకుందాం. మా మామయ్య గారు అయితే సొరకాయ కోసుకురావడానికి అయితే వెళ్తున్నారు. కోసేయండి, కోసేయండి.
చిన్నదే మరి కొయినా
చిన్న కాయ ఒకటి దొరికిందండి సొరకాయ, బాగుంటుంది. చిన్న కాయగా చక్కగా మగ్గిపోద్ది. ఇంకేం లేవా?
కిందలో నలుగురు అయితే దొరుకుతాయి.
అదేలే సరే, వంకాయలు కొద్దామా? చక్క నల్లటి కాయలు కోయండి. చిన్న కాయ అనమాట. వచ్చేటప్పుడు తీసుకెళ్తాం.
మళ్ళీ.
ఒక అర కేజీకి అయితే కోసుకున్నాము. ఇంకా చాలని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే ప్లీజ్ చిన్న లైక్ చేయండి. తమ్ములేట్ అయితే చూసుంటారు కదా, మీకు ఫస్ట్ పేమెంట్ వచ్చిందా అని అయితే అందరూ అడుగుతున్నారండి.
అన్ తెలి తెలియని వాళ్ళు మీకు ఫస్ట్ పేమెంట్ వచ్చిందా అని అడుగుతున్నారు.
కొంతమంది తెలియని వాళ్ళేమో
తెలిసిన వాళ్ళు ఏంటంటే పేమెంట్ వచ్చింది కదా, వచ్చిన దాన్ని ఏం చేశారు అనేది వీడియో చేయలేదని కొంతమంది అడుగుతున్నారండి.
అది కొంతమంది అడుగుతున్నారు. అవును
ఆ ఈ వీడియోలో అయితే అన్నిటికీ వచ్చిందా లేకపోతే ఏమైంది అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తామండి.
చెప్తామండి కదండి.
అందరికీ సమాధానం చెప్పలేక అయితే వీడియో చేస్తున్నామండి.
అవును,
మీకు పేమెంట్ వచ్చిందా అని కొంతమంది అడుగుతున్నారని చెప్పాను కదా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అయితే చెప్తున్నానండి. పేమెంట్ ఏం చేసామంటే సగం డబ్బులు అయితే గుళ్ళో ఇచ్చామండి.
ఊళ్ళో ఇచ్చాము. మిగతా
మిగతా సగం డబ్బులు అయితే మీరు సలహా ఇచ్చినట్లే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలని సగం అయితే అటు ఇచ్చామండి. సగం డబ్బులు ఉంచి
ఫోన్ ఫోన్ నా కూల్ డబ్బులు సగం, ఈ స వచ్చిన పేమెంట్లో సగం డబ్బులు డబ్బులు అయితే మొత్తం కలిపి అయితే ఫోన్ అయితే ఒకటి తీసుకున్నామండి.
ఫస్ట్ పేమెంట్లో సగం డబ్బులు తీసైతే ఫోన్ అయితే కొనుక్కొచ్చామండి.
సెకండ్స్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మీరైతే మరి మా బావగారి ఫోన్ మా బావగారికి ఇచ్చేయమన్నారు. మీరు చెప్పినట్లయితే
మీ ఛానల్ మా ఛానల్ అంతా రన్నింగ్ అయింది దాని మీదే కదండి, ఇదే ఉంచుకోమని కొంతమంది సలహా ఇచ్చారండి.
కొంతమంది అయితే సలహా ఇచ్చారు.
ఎందుకంటే ఈ ఫస్ట్ నుంచి కూడా ఛానల్ దీని మీదే రన్ చేస్తున్నాం కదండి, అందుకే మేము మా మా అన్నయ్య ఫోన్ అనేది నేను ఉంచేసేసుకొని ఇప్పుడు సెకండ్ హ్యాండ్లో కొన్న ఫోన్ అయితే మా అన్నయ్యకి ఇచ్చేద్దామని అనుకుంటున్నామండి.
అవును, ఫోన్ అయితే మా బావగారికి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాము.
ఆ ఫోను ఏంటి ఏంటి అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు.
చూపిస్తాను.
అమ్మ ఫోన్ ఏది? ఫోన్ చూపిద్దాం జనాలకి. తీయి ఒకసారి తీయి, ఆ పౌచ్ కూడా తీయి.
ఇదిగో
సంధ్య నీమని తీసుద్ది, నీకేమొచ్చింది? వీడియోలు తీయటం తప్ప నీకేం రాదు, అవన్నీ తీయటం నీకేం వస్తుంది. జాగ్రత్తగా తీయమ్మా. రావట్లేదా? వచ్చిందిలే. సంధ్య బాగా తీసిద్దామంటే ఆమె బాగా తీస్తుంది. ఏది చూపించు. ఇది రియల్మీ ఫోన్ కదా ఇది అమ్మా సంధ్య, రియల్మీ ఫోనేగా.
ఇంకో చూపించండి.
ఇక్కడ చూపించు ఇటు, లేకపోతే ఇదిగోండి ఈ ఫోన్ నేను తీసుకుంది, రియల్మీ ఫోను. దీని మోడల్ నెంబర్ ఎంతో నాకు ఐడియా లేదు, కూర్చో. రియల్మీ ఫోన్ అయితే తీసుకున్నామండి.
తీసుకున్నామండి.
అది కొత్తది వచ్చేసి పదమూడు పద్నాలుగో ఉందంటండి. ఇది ఎంత తీసుకున్నారు సెకండ్ హ్యాండ్లో?
ఎనిమిది వేలు అయితే తీసుకున్నారు.
సెకండ్ హ్యాండ్లో మనకి ఎనిమిది వేలు తీసుకున్నారు. గ్యారంటీ ఏమన్నా ఉందంట?
గ్యారంటీ సిక్స్ మూడు నెలలు అంట.
సిక్స్ మంత్స్ అన్నది ఏది అది తీసుకోలేదు కదా మనం.
సిక్స్ మంత్స్ అన్నది తీసుకోలేదుగా, ఇది మూడు నెలలు.
మూడు నెలలు మరి. సరే మూడు నెలలు ఉన్నది. ఇదేనండి. ఇక మా అన్నయ్యకి ఇచ్చేపోతున్నామండి ఈ ఫోన్ అయితే, మా అన్నయ్యకి ఇచ్చేపోతున్నాము.
అవునండి.
మరి ఇప్పుడు వరకు మేము ఏ దేంట్లో వీడియో తీసామనేది ఆ ఫోన్ కూడా చూపిస్తానండి.
మా
మేము ఇప్పుడు వరకు వాడిన ఫోన్ కూడా చూపిస్తాను. ఈ వీడియో ఆపేసేసి మారుద్దామా? మన ఛానల్ అయితే కొత్త ఫోన్లో కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు
ఇదిగోండి కొత్త ఫోన్ అయితే పెట్టారనమాట. కొత్త ఫోన్లో వీడియో అయితే చేస్తున్నారు.
కొత్త ఫోన్లో తీసుకున్నాను, ఇప్పుడు కొత్త ఫోన్లో తీస్తున్నాను.
కొత్త ఫోన్లో అయితే తీస్తున్నారండి.
సంధ్య కొత్త ఫోన్లో బాగున్నావు నువ్వు, మన పాత ఫోన్ కన్నా.
ఓయ్
అందరూ బాగున్నారు, పక్క నీట్గా కనపడుతుంది ఇది, నీట్గా కనపడుతుంది.
బాగా కనపడుతుందా?
ఇప్పుడు వరకు మేము వాడిన ఫోన్ అయితే ఇదండి, శాంసంగ్ ఫోన్ అండి ఇది.
ఫోన్ అయితే ఇదండి, శాంసంగ్.
మోడల్ నెంబర్ ఎంతో పిల్లవాడికి తెలుసు, నాకు తెలీదు.
తీనా
వద్దులే, అది రాదు, పీకితే మళ్ళీ అది పగిలిపోతుంది అసలు.
సరే పగిలిపోద్ది అది, అసలే డిస్ప్లే మొత్తం పగిలిపోయిందండి ఇది.
సరే, ఇక ఉన్నంత వరకు మనం దాన్నే వాడుకుందాం. ఇప్పుడు వీడియో తీసే ఫోన్ అయితే మా అన్నయ్యకి ఇచ్చేస్తానండి. మేమైతే ఆ ఫోన్లోనే ఇక అది ఉన్న పనిచేసినంత వరకు అందుట్లోనే తీస్తామండి.
ఈ ఫోన్ అయితే వాడుతున్నాం, అందులో ఇందులో అయితే తీస్తాము.
ఆ పౌచ్ అయ్యి తీయటానికి మళ్ళీ ఏమైనా పగిలిపోద్ది అని భయం వేస్తుంది <laughs> భయం వేస్తుంది.
మళ్ళీ ఇదేమన్నా పగిలిద్దేమోనని చెప్పేసి డిస్ప్లే
ఇదండి ఈ డబ్బులతో ఇన్ని రోజులు మేము లేట్ అవ్వటానికి, వీడియో పెట్టకపోవటానికి కారణం అయితే ఇదేనండి.
కారణం కూల్ డబ్బులు రావడానికి అయితే లేట్ అయింది అని చెప్పేసి
కూల్ డబ్బులు వచ్చిన తర్వాత సగం డబ్బులు కలిపి ఇది అయితే వెళ్ళి నూజివీళ్ళు అయితే తెచ్చుకున్నామండి మేము. ఇక ఫోన్ లేని లోటు అయితే మాకు తీరిపోయిందండి. ఇంకా మా అన్నయ్య అయితే మా అన్నయ్యకి కొత్తగా కొన్న ఫోను ఇచ్చేయమన్నారు కదండి.
తీరిపోయిందండి. ఇచ్చేయమన్నారు కదా, మీరు చెప్పినట్లే మీరు చెప్పినట్లే కొత్త ఫోన్ అయితే ఇచ్చేస్తున్నామండి.
మా అన్నయ్యని అడిగాను, ఆల్రెడీ సరే తీసుకుంటా అన్నాడు.
ఎప్పటి నుంచో మన మరి మన ఛానల్ దీని మీదే నడుపుతున్నాం కాబట్టి ఇదే అయితే ఉంచుకుంటున్నామండి మీరు చెప్పినట్లయితే.
ఛానల్ ఉంది కాబట్టి ఇదే ఉంచుకోమని చెప్పారు కదా.
మరి ఇంకేమైనా సలహాలు మాకు చెప్ చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో ప్రతిదీ మీరు మీరు సలహాలతో అయితే చెప్పండి.
ప్రతిదీ మేము చేయాలనుకునే ప్రతిదీ మాకు మీరు సలహాలు ఇవ్వండి. ఏమైనా తప్పు మేము ఏమైనా తప్పుగా మాట్లాడినా మమ్మల్ని క్షమించండి.
మాట్లాడినా అవును
ఇంకేమైనా మీరు చెప్పాలనుకున్నా కూడా మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్స్గా మీరు చెప్పండి. మా వీడియోలు ఎలా ఉంటున్నాయి, ఏంటి, బాగుంటున్నాయా లేదా, ఇంకేమైనా మార్చుకోవాలా, మా బాగున్నాయా అని అనే విషయం కూడా మాకు చెప్పండి.
ఏంటి ఇంకా మేమేం చేయాలి, ఇంకా కొత్తగా మేమేమన్నా మార్చుకోవాలా, ఇంకా మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే మేమైతే కోరుకుంటున్నాము.
అయితే ముందుకెళ్ళాలని
ఇంకా ఈ వీడియో అయితే
ఈ వీడియో అయితే ఇంతవరకు అండి. మాకైతే ఈ రోజుతో అయితే సొంత ఫోన్ అయితే అనేది వచ్చిందన్నమాట.
ఈ ఫోన్ అయితే మా సొంతం అయితే అయిందని ఎంతో సంతోషంగా అయితే ఉందండి,
ఇక అది ఉన్నంతకాలం మేము ఇక ఆ ఫోన్ మాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉందన్నమాట.
ఆ ఫోను ఇక్కడి నుంచి
మీరు కూడా హ్యాపీగా హ్యాపీగా ఉంటారని చెప్పేసి అయితే మేమైతే కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక మంచి
యథావిధిగా మా ఫోన్లోనే వస్తాయండి వీడియోలు. ఎప్పుడులాగా ఇదైతే మనకి ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతవరకే.
ఫ్రెండ్స్ మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.